ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ మూడు నెంబర్లలో ఒక నెంబరు తాకమ్మా, రేపు ఉదయాన్నే మంచి శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీకోసమే ఉదయాన్నే ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. నేను చెప్పే మాటలు విని నీ పనులు ప్రారంభించుకో తల్లి. రోజంతా ఆనందంగా సంతోషంగా గడుపుతావమ్మా. మీద నమ్మకంతో నేను చెప్పేది వినమ్మా. ప్రతిరోజు కూడా నీకు ఏమి కావాలో, నీ కోరిక ఏమిటో నాకు చెబుతూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నా మనసు దాకా చేరుతున్నాయమ్మా. నువ్వు కోరినది నేను జరిపిస్తానో లేదో, తీరుస్తానో లేదో అని అనుమానపడుతున్నావు కదమ్మా. నీ మాటలు వింటున్నానో వినకుండా కదలకుండా అలాగే ఉన్నానో అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి, నువ్వు నాతో కాకుండా ఎవరితో చెప్పుకుంటావమ్మా? నీకు కావలసిన దానికోసం, ఇవ్వవలసిన దానికోసం నేను చేయవలసిన పనులు చేస్తూ ఉన్నానమ్మా. నీ బాబా చేసే పనులు నీకు కనిపించవు, అన్నీ కూడా వ్యత్యాసంగానే ఉంటాయి తల్లి. నీ కళ్ళకు నేను చేసే పనులు కనపడవు కాబట్టి బాధపడుతున్నావు, నువ్వు అడిగింది ఇస్తానో లేదో అని. నీకు ఇవ్వవలసిన దానికోసం నేను పనిచేస్తూనే ఉంటాను తల్లి. ఈ నిదానం నువ్వు భరించలేకపోతున్నావమ్మా. కానీ నేను మాత్రం తప్పకుండా నిన్ను నిచ్చెన ఎక్కిస్తాను. నీకు కావలసింది తప్పకుండా ఇచ్చే తీరుతానమ్మా. కానీ నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, నా సాయి తండ్రి నా కష్టాన్ని గుర్తిస్తున్నారా లేదా, నా మనసులో బాధ తొలగిస్తారా లేదా, నా బాధను తొలగించే ప్రయత్నంలో ఉన్నారా లేదా అని అనుమానంగా ఉన్నావు కదమ్మా. నువ్వు అస్సలు అనుమానపడవద్దు తల్లి. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. భవిష్యత్తులో నీకు ఎలాంటి ఆపద కూడా రాకుండా నీకు కాపుదలుగా ఉంటాను తల్లి. నీకు కావలసింది దొరికినప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. అప్పుడు అన్ని విషయాలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావలసింది నీ వెనక జరుగుతుంది. నీకు ఉన్న సమస్యలు, నీకు ఉన్న చిక్కులు తొలగిపోతున్నాయి. నీ సమస్యలు తీర్చటానికే వచ్చాను తల్లి అని చెప్పటానికే వచ్చానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగేది ఒకటే, బాబా నా సమస్యలు తీర్చు, నా కష్టాల నుంచి గట్టెక్కించు, నేను కోరిన కోరికలు తీర్చు బాబా అని అడుగుతున్నావమ్మా. సమాధానం ఇవ్వటం లేదు అని నా మీద నీకు కోపం వస్తుంది కదమ్మా.
కానీ నీకు ఒక విషయం తెలుసా తల్లి? నేను ఎప్పుడూ నీకు బదులు ఇస్తూనే ఉన్నాను. నీ మనసు కష్టంలో ఉండటం వలన, బాధలో ఉండటం వలన చేసేది నువ్వు చూడలేకపోతున్నావమ్మా. నీకు కావలసిన పరిష్కారాన్ని నేను ఇస్తూనే ఉంటాను. నువ్వే పట్టించుకోవటం లేదమ్మా. నీ మనసులో ఏదో బాధ, తీరని దిగులు, దాని వలన నీ మనసు గందరగోళంలో పడిపోతుంది. ఆ గందరగోళంలో ఉండటం వలన నేను చేసే శబ్దం వినిపించుకోలేకపోతున్నావు. నేను పిలిచే పిలుపు నువ్వు పట్టించుకోలేకపోతున్నావమ్మా. అంతే తప్ప ప్రతి క్షణము కూడా నిన్ను నేను గమనించుకుంటూనే ఉంటాను. నిన్ను పుట్టించిన నీ సాయి తండ్రిని తల్లి నేను. ప్రతి క్షణము కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనసులో బాధ తొలగాలి. నువ్వు కోరుకున్న కోరిక తీరాలి. నిండుగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉండాలి. నీకున్న చిక్కులన్నీ తొలగిపోవాలి. నీవున్న సమస్యల నుండి నువ్వు బయటపడాలి అని నువ్వు కోరుకుంటున్నావమ్మా. అటువంటి శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావు. బాబా తప్పకుండా నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉన్నావు. నా బిడ్డ ఎంతో జాలిగా అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా తల్లి? నా బిడ్డ ఏది అడిగినా సరే నేను ఇచ్చే తీరుతానమ్మా. నా బిడ్డకి ఎటువంటి ఆపద రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ మనసు నింపి సంతోషపెట్టే శుభవార్త నీ వద్దకు వస్తుంది. నీకు ఎటువంటి సమస్యలు లేకుండా నీ కోరిక తీరుతుందమ్మా. నీ పరీక్షాకాలం ముగిసిపోయింది తల్లి. కొద్దిగా ఓపికగా ఉండమ్మా. నన్ను నమ్మిన నా బిడ్డలని ఎప్పుడూ కూడా నిరాశపరచను తల్లి. సమయంలో నీకు తోడుగా ఉన్నాను అని నువ్వు నమ్మే రోజులు కూడా వస్తాయి తల్లి. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. ఎల్లవేళలా నా బిడ్డలని రక్షించుకుంటూ ఉంటాను. నీకు ఏ బాధలు లేకుండా చేస్తాను. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది తల్లి. అంతని చక్కటి భవిష్యత్తు మరెవ్వరికీ లేదు. నువ్వు తలుచుకున్న మంచి పని నీకు జరిగే సమయం వచ్చిందమ్మా. అంతా మంచే అనుకో, అదే జరుగుతుంది తల్లి. ప్రశాంతత చేకూరే సమయంలో అడుగుపెట్టావు తల్లి. నీకు ఇక ప్రతిరోజు కూడా శుభకరంగా ఉంటుందమ్మా. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అని ఆరాటపడుతున్నావో ఆ శుభవార్త నీ వద్దకు చేరుతుందమ్మా. ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవమ్మా. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది. ఇంకా నీ మనసులో అనుమానం ఉంది తల్లి, నా కోరిక తీరుతుందా లేదా, నా జీవితంలో సంతోషం వస్తుందా లేదా అని అనుకుంటున్నావు కదమ్మా. గడిచిన రోజులన్నీ కూడా నీ జీవితంలో ఈ రోజు వరకు సంతోషం లేకుండా పోయింది. కానీ ఇక నుండి నీ జీవితంలో సంతోషం మాత్రమే మొదలయ్యింది. బా తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. ఉన్న భయాన్ని వదిలేసి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి అని అయితే మన బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావమ్మా. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థం కాలేదా? నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు నా పిడికిలలో ఉన్నావు అని గుర్తించుకో అమ్మా. నువ్వు నా దగ్గర ఉంటే నీకు ఎలాంటి భయమూ లేదు తల్లి. నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా తండ్రి ఇచ్చిందే కదమ్మా. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు అన్నీ నేనిచ్చినే అని నువ్వు మరవకు తల్లి. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండమ్మా. పట్టలేనంత సంతోషం రాబోతుందమ్మా. ఇప్పటి వరకు లేని ఆనందం ఇప్పుడు నీకు రాబోతుంది తల్లి. పాదాలు దగ్గర పెట్టిన అన్ని కోరికలు నెరవేరుతాయమ్మా. నీవు కోరింది తప్పకుండా జరుగుతుంది. నిన్ను హేళన చేసిన వారి ముందు నిన్ను తల ఎత్తుకుని తిరిగేలా చేస్తాను తల్లి. నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుందమ్మా. నీ దుఃఖం, బాధ అన్నీ తొలగిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి తల్లి. మనసులో ఇలా అనుకుంటున్నావు కదా తల్లి, నేను కోరింది పొందే అర్హత నాకు ఉందా అని అనుకుంటున్నావు కదా. అలా ఎందుకు అనుకుంటున్నావు తల్లి? నీకు అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీ ప్రార్థన పెట్టావు తల్లి. ఏదీ కూడా నా అనుగ్రహం లేకుండా నువ్వు చేయలేవు కదమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను నీతో అడిగేలా చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టే నువ్వు నా దగ్గర అడిగేలా చేశానమ్మా. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటావు కదమ్మా. ఇక నువ్వు దిగులు పడవద్దు. నీకు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టే నీకు ఏది కావాలో అది నీ దగ్గరికి చేరబోతుందమ్మా. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉండే మనస్తత్వం తల్లి నీది. నువ్వు నా బిడ్డవు కదమ్మా. అందుకనే ఎప్పుడూ కూడా ఇతరుల మనసులు నొచ్చుకునేలా మాట్లాడవు తల్లి. అలాంటిది నేను నిన్ను గాయపరుస్తానా తల్లి? ధైర్యంగా ఉండు. ఇక నుంచి నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తున్నాను అని అర్థం తల్లి. నీకున్న సమస్యలు, పరిస్థితులు అన్నీ మారుతాయి. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. అలాగే జీవితం అనేది కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా తల్లి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నీరు కార్చవద్దు తల్లి. నీకు మంచి దారి చూపించేందుకు నేను ఉన్నాను కదమ్మా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ చెయ్యవదలను, చేయి పట్టుకునే ఉంటాను. అలాంటిది నా బిడ్డవైన నిన్ను ఎందుకు వదులుతానమ్మా? నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాల మీద మోస్తావు తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలమ్మా. కొన్ని విషయాలను నువ్వు శ్రద్ధగా పాటించాలి. నీ వద్దకు సహాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలో వారికి సహాయం చేయి తల్లి. నిన్ను సహాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి, అడిగిన వారికి సహాయం చెయ్యమ్మా. నీకు ఉన్న దానిలోనే సహాయం చేయి తల్లి. నీకు మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావమ్మా. ఉన్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న పనులు ఎదురవుతాయి. ఆ పనులు పూర్తి చేసుకుంటే తప్పకుండా విజయం నీ సొంతమవుతుందమ్మా. నేను చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా పాటించు తల్లి. అతి త్వరలో నీకు జయాన్ని, విజయాన్ని తప్పకుండా అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. నేను ఏ పని చేసినా అందులో విజయం పొందుతాను అనే నమ్మకంతో, నా బాబా తండ్రి నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నమ్మకమే కదా తల్లి మనిషిని నడిపించేది. కాబట్టి ఎప్పుడూ కూడా నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. నువ్వు నడిచే దారిని పూలదారిగా మారుస్తానమ్మా. నీ వెనకాలే నేను ఉంటాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడకుండా, భయపడకుండా ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారు తల్లి, రేపు నువ్వు ఒక శుభవార్త వింటావు. ఆ శుభవార్త రేపు సాయంత్రం లోపున మీ ఇంటికి చేరుతుంది. ఏ శుభవార్త వింటే నువ్వు మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటావో అటువంటి శుభవార్త నీ ఇంటికి చేరుతుంది తల్లి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త నీకు వచ్చి చేరుతుందమ్మా. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఎన్నో ఏళ్ల నీ కృషి ఫలించింది. ఇక నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వార్త అన్ని శుభాలని తీసుకువస్తుంది. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. సంతోషాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులను చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింది తల్లి. ఇకపై నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుందమ్మా. కాబట్టి నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారన్నది ఎవరూ లేరమ్మా. ధనం ఉంటేనే ఏ వ్యక్తికైనా గౌరవం మర్యాదలు. వచ్చిన సొమ్మును జాగ్రత్తగా చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనవన్నీ ఏర్పాటు చేసుకోండి. సుఖ సంతోషాలతో జీవించటానికి నీకు మంచి అవకాశం ఇస్తున్నానమ్మా. ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. ఎప్పుడూ నా నామజపం చేస్తూ ఉండు, నా విభూది ధరిస్తూ ఉండు.
మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవితాంతం ఆనందంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.